దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజు వాగ్దానం సామెతల గ్రంథం 4వ అధ్యాయము 13వ వచనం నుండి, ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాన్ని పొందియుండుము అని చెప్పేసి అని సామెతలు రాసినటువంటి గ్రంథకర్త సొలొమోను ఈ మాటలు చెప్తా ఉన్నాడు. ఉపదేశమును గట్టిగా పట్టుకొనుము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఉపదేశము అనేటువంటి మాటను గనక విశ్లేషించినట్లయితే, దానికి వివరణ తీసుకున్నట్లయితే, ఉపదేశం అంటే ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే, ఉపదేశం అని అంటే సూచన, ఉపదేశం అని అంటే హెచ్చరిక. మరొక మాటలో చెప్పాలంటే ఉపదేశం అంటే ఇన్స్ట్రక్షన్. చూడండి, మనం ఏదన్నా వస్తువు కొనుక్కుంటాం, లేకపోతే ఏదన్నా కొనుక్కుని షాప్ నుంచి వచ్చినప్పుడు దాన్ని ఎలా వాడాలి, ఎలా వాడితే అది పాడు కాకుండా ఉంటుంది, ఎలా వాడితే అది మన్నికతో వస్తుంది అనేటువంటి instruction booklet, instruction paper, instructions book. అంటే దాన్ని ఎలా వాడాలి, ఏ రీతిగా వాడాలి, దాన్ని పాడైపోతే దానికి రిపేర్ ఎలా చేయాలి, ఆగిపోతే ఏం చేయాలి, ఈవెన్ మనం రెగ్యులర్గా వాడే ఫోన్ దగ్గర నుంచి కూడా ఇన్స్ట్రక్షన్ కనిపిస్తూ ఉంటాయి. దాన్ని బైబిల్ భాషలో దానికి ఏం చెప్పబడిందంటే ఉపదేశం అని చెప్పబడింది. ఉపదేశం అని అంటే దాని కొరకు, దాని భవిష్యత్తు కొరకు కావచ్చు, దాని బాగు కొరకు కావచ్చు, దాని మంచి కొరకు కావచ్చు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ఉపదేశం అంటే ఈ ఇన్స్ట్రక్షన్ ఎవరి కొరకు అని అంటే మానవుల కొరకు, మనిషి కొరకు. సొలొమోను గ్రంథకర్త, సామెతలు, ప్రసంగి, అలాగే పరమగీతాలు రాసినటువంటి ఈ సొలొమోను అధికమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడుగా, అధికమైనటువంటి విద్యాభ్యాసం చేసినటువంటి వాడుగా చరిత్రలో రాయబడింది. అంత జ్ఞానం అంట సొలొమోను కంటే ముందు కానీ సొలొమోను కంటే వెనక కానీ ఎవరూ లేరని చెప్పేసి అని మరి చరిత్ర చెప్తా ఉంది. అలాగే పరిశుద్ధ గ్రంథ లేఖనాలు కూడా మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఈయన ఈ గ్రంథకర్త అటువంటి సొలొమోను గారు చెప్తూ ఉన్నారు, ఉపదేశాన్ని గట్టిగా పట్టుకోమంటున్నారు. అంటే ఇన్స్ట్రక్షన్ని గట్టిగా పట్టుకోమంటున్నారు. ఉపదేశం అంటే మనం అన్నాం కదా, ఉపదేశం అంటే ఏంటంటే ఇన్స్ట్రక్షన్. ఎవరి ఇన్స్ట్రక్షను? చాలామందికి చాలా రకాల ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉంటారు, చాలామందికి చాలా ఉపదేశాలు చేస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలకు పెద్దవారు చేస్తూ ఉంటారు, బంధువులు చేస్తూ ఉంటారు, ఉపాధ్యాయులు చేస్తూ ఉంటారు, చాలా ఉపదేశాలు చేస్తూ ఉంటారు. కానీ పర్టికులర్గా దేవుని యొక్క వాక్యంలో నుంచి ఉపదేశం గురించి కనుక మాట్లాడుకుంటే, స్వయంగా దేవుడే మనిషి కొరకు, మనిషి జీవితం కొరకు, మనిషి యొక్క క్షేమం కొరకు, మనిషి యొక్క మరి మంచితనం కొరకు, మనిషి యొక్క జీవము పెరుగుట కొరకు స్వయంగా దేవుడే ఉపదేశం చేసినటువంటి పరిస్థితులు మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటాయి. అసలు మరి ఈ రకరకాల ప్రజలు రకరకాల మనుషులకు ఉపదేశాలు ఇస్తూ ఉంటే వీటిలో ఏ ఉపదేశాలు మనం తీసుకోవాలని ఒకసారి ఆలోచన చేయాలి. చాలామంది చాలా గైడ్ చేస్తూ ఉంటారు, ఇన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు, సలహా ఇస్తూ ఉంటారు, సూచనలు చెప్తూ ఉంటారు, హెచ్చరిక చేస్తూ ఉంటారు. కానీ అన్నీ మనకి క్షేమకరమైన, అన్నీ మనకి ఉపయోగకరమైన అని ఒకసారి ఆలోచన చేసినట్లయితే లేదు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, మనకి మేలు కలిగినట్లుగా, మనకు ప్రయోజనం కలిగినట్లుగా చెప్పబడే ఒకే ఒక ఉపదేశం ఎవరిదేనంటే అది దేవుని యొక్క ఉపదేశం. యెషయా గ్రంథం రాయబడుతుంది దేవుని యొక్క వాక్యం, నీకు ప్రయోజనం కలిగినట్లుగా నీ దేవుడునని యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేస్తాను అని చెప్పేసి అని దేవుడు ప్రజలతో మాట్లాడుతున్నాడు. అంటే మనిషికి ప్రయోజనం కలగాలంటే ఎవరు ఉపదేశం చేయాలండి? దేవుడే ఉపదేశం చేయాలి. ఎందుకు దేవుడు ఉపదేశం చేయాలని చెప్పినట్లయితే ప్రతి మనిషి జీవితంలో ఎక్కడో ఒక స్వార్థం, అసూయ, లేకపోతే ఏదో రకంగా ఆ తేడాలు, మార్పులు మనకు కనిపిస్తూ ఉంటాయి. నిష్ప్రయోజనాలు కావచ్చు, ప్రయోజనం అధికమైన ప్రయోజనం కావచ్చు, అధిక లాభం కావచ్చు, లేకపోతే మనల్ని కూలదోచే ఆలోచన, సలహాలు, ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు. కానీ ఒక్క దేవుని యొక్క ఉపదేశం మాత్రమే ఎలా రాయబడిందంటే పిల్లరా, ఆ దేవుని యొక్క ఉపదేశం అంట నిర్దోషమైనవంట. దేవుని యొక్క ఉపదేశము నిర్దోషమైందంట. అది ప్రతి మనిషికి న్యాయ సంబంధమైనటువంటి ఉపదేశం. దేవుని యొక్క ఉపదేశం మాత్రమే నిర్దోషమైనటువంటి ఉపదేశం. సామెతల గ్రంథం రాయబడతా ఉంది 6వ అధ్యాయం 23 వచనంలో, ఉపదేశం అంట వెలుగు అంట. ఉపదేశం అంట వెలుగు అంట. మొదటిది దేవుడు చేసే ఉపయోగం, దేవుడు చేసే ఉపదేశం ఎలాంటిది అని అంటే అది ప్రయోజనకరమైనది. రెండవది దేవుని యొక్క ఉపదేశం ఎలాంటిదంటే వెలుగు అని ఉంటుంది అనమాట. చూడండి పిల్లలు, ఎవరికైనా వెలుగు లేకుండా చీకట్లో నడవగలుగుతారా? వెలుగు లేకుండా చీకట్లో వెళ్ళగలుగుతారా? వెలుగు లేకుండా చీకట్లో ప్రయాణం చేయగలుగుతారంటే లేదు లేదు, ఖచ్చితంగా వెలుగు అనేది ఉండాలి. మనిషి బ్రతకాలనంటే, మనిషి జీవించాలనంటే, మనిషి నడవాలనంటే, మనిషి తన జీవితాన్ని కొనసాగించాలనంటే ఉపదేశము అనగా దేవుని యొక్క ఉపదేశం కావాలి. ఆ దేవుని యొక్క ఉపదేశమే ఎలా ఉంటుందంటే మానవునికి వెలుగుగా ఉంటుంది. అలాగే మరొక భాగాన్ని 119వ కీర్తన 93వ వచనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ ఉపదేశం నన్ను బ్రతికించెను, నీ ఉపదేశం నన్ను బ్రతికించను. చూడండి, మనుషుల యొక్క ఉపదేశాలు మనల్ని బ్రతికించలేవు, కానీ దేవుని యొక్క ఉపదేశం మనల్ని బ్రతికిస్తుంది. కాబట్టి మానవుడు పొందుకోవాల్సిన ఉపదేశం ఏంటి అని అంటే అది దేవుని యొక్క ఉపదేశాన్ని పొందుకున్న దానిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, కానీ సామెత గ్రంథం రాయబడతా ఉంది, ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గంలో ఉన్నాడు అని రాయబడతాను. చూడండి, జీవ మార్గము అంటే సరి అయిన మార్గము, మేలైన మార్గము. ఉపదేశాన్ని ఎవరైతే విని దాని ప్రకారం నడుస్తారో వాళ్ళంట మరి జీవ మార్గంలో ఉన్నారంట.
అలాగే మరొక మాట రాయబడతా ఉంది సామెతల గ్రంథంలో, ఉపదేశమును అంగీకరించేవాడు బ్రతుకును. ఏమండి చూడండి, చెప్పిన మాట వినలేదురా వాడు, వాడి దారిని వాడు పోయాడు, వాడి మార్గంలో వాడు వెళ్ళిపోయాడు, నేను చెప్తే అర్థం చేసుకోలేదు అని చెప్పేసి అని తల్లి తండ్రి బాధపడుతూ ఉంటారు. చివరికి ఆ కుమారుడు కానీ ఆ కుమార్తె కానీ వారి యొక్క మాటలు కానీ ఉపదేశం కానీ వినరు. చివరికి వాళ్ళు ఏమైపోతున్నారంటే వాళ్ళు ఒక నాశనకరమైన స్థితిలోనికి వెళ్ళిపోతారు. వారికి ఆశీర్వాదంలోనికి వారు వెళ్ళరు. చాలా కాలం అయిపోయిన తర్వాత అయ్యో మా తండ్రి చెప్పాడు, లేకపోతే నా స్నేహితుడు చెప్పాడు, మా బంధువు చెప్పాడు, నేను దేవుని యొక్క మాట లేకపోతే వారు చెప్పిన ఆలోచన నేను వినలేకపోయాను అని చెప్పేసి అని బాధపడి తర్వాత మనం విచారించడం కంటే మనం సరిగ్గా ఉన్నప్పుడే దేవుని యొక్క ఉపదేశాన్ని పట్టుకొని, గట్టిగా పట్టుకొని దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడే విధానం వాక్యం ద్వారా, పరిస్థితుల ద్వారా, మనుషుల ద్వారా, సేవకుడి ద్వారా, దర్శనాల ద్వారా, కళల ద్వారా దేవుడు మనకు ఉపదేశిస్తూ ఉన్నప్పుడు ఆ ఉపదేశాన్ని మనం గట్టిగా పట్టుకున్నట్లయితే మనం జీవ మార్గంలో ఉంటాము. ఉపదేశం లేని వాడు నశించిపోవునంట, ఉపదేశం ఉండేవాడు బ్రతుకుతాడంట. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీ ఉపదేశం నన్ను బ్రతికించును. ప్రియులారా, దేవుడు మనల్ని బ్రతికించాలి అని అంటే అది కేవలం ఉపదేశం ద్వారానే. మనం బ్రతకాలి అని అంటే ఉపదేశం ద్వారానే. ఈరోజు నువ్వు ఖచ్చితంగా దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించినట్లయితే, దేవుని యొక్క ఉపదేశాన్ని గట్టిగా పట్టుకున్నట్లయితే, దేవుని యొక్క ఉపదేశాన్ని నువ్వు అవలంబించినట్లయితే, దేవుని యొక్క ఉపదేశానికి నువ్వు చెవి ఒగ్గినట్లయితే ఖచ్చితంగా నువ్వు బ్రతుకుతావు. అది నీ జీవితానికి వెలుగుగా ఉంటుంది, అది నిన్ను నడిపిస్తుంది, అది నిన్ను జ్ఞాన మార్గంలోకి, వెలుగు మార్గంలో నడిపిస్తుంది. ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడి నిన్ను దర్శించును గాక. ఆమేన్.